కొంచెం ఇంకా ఎలాగొచ్చింది ఎదరగా.
మాజీ ఎంపీ భరత్రామ్ ఆయన ఇష్టం వచ్చినట్టు రాజమండ్రి అంతా కూడా పేకాట దందా, అలాగే స్పా సెంటర్లో దందాలు నడుస్తున్నాయని చెప్పి ఏమీ ఎవిడెన్స్ లేకుండా ఆయన ఏదో పార్టీ మీద బురద జల్లడానికి, రాజమండ్రి పరువు ప్రతిష్టలను పాడు చేయడానికి, పైగా అతనికి ఏం చేయాలో అర్థం అవ్వక మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఏదో రకంగా బదనాం చేయాలనే ఉద్దేశంతో ఏదేదో మాట్లాడుతున్నారు. దానికి కారణంగా రాజమండ్రి ప్రతిష్ట కూడా పోతుందని కూడా ఆయన ఆలోచించే పరిస్థితులు లేడు. గత 2019 నుంచి 24 వరకు అనేక స్పా సెంటర్లు ఓపెన్ చేసింది ఆయన, స్పా సెంటర్లు కానీ సపోర్ట్ చేసింది ఆయన, ఈ దందాలకు సపోర్ట్ చేసింది ఆయన. అలాగే ఆ స్పా సెంటర్ల వల్ల ఏదైతే నావీ బ్రాహ్మణులందరూ కూడా చిన్న చితకా వ్యాపారస్తులందరూ కూడా చాలా అతి దారుణమైన పరిస్థితి, చాలా నష్టపోయిన పరిస్థితి కూడా అతను గమనించకుండా స్పా సెంటర్లు ప్రోత్సహించింది ఆయన. ఇవాళ చెప్తున్నాం భరతరామ్ గారు, మీకు మరి ఇక్కడ దాస్యం ప్రసాద్ గారు ఉన్నారు, వాళ్ళ కులానికి కూడా తీరని అన్యాయం జరిగింది.
కొంచెం ఇంకా ఎలాగొచ్చింది ఎదరగా.
వాళ్ళు మీకు ఏం చెప్తున్నామంటే ఏదన్నా రాజమండ్రిలోనూ స్పా సెంటర్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదన్నా అసంఘటిత కార్యక్రమాలు ఏమైనా కొనసాగుతుంటే మీ దృష్టికి తీసుకొస్తే మీ దృష్టి ఏం చేయాలంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా అది ఎస్పీ గారికో లేదా ఆ సంబంధిత టౌన్ సీఏ గారికో కంప్లైంట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేలా చేయండి, తప్పులేదు. అది ఎవరి ద్వారా నడిపిస్తున్నారు ఎవరన్నది పోలీస్ డిపార్ట్మెంటే ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎవరన్నా ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. మా నాయకుడు అదే చెప్తున్నాడు, ఏ తప్పుడు వ్యవహారాలను కూడా చర్యలు తీసుకోండి. కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులైనా కూడా ప్రతిపక్షంలో ఉన్న ఎవరికి కూడా తప్పు చేసినా కూడా ఉపేక్షించకుండా మీరు చర్యలు తీసుకోండి అని చెప్తున్నాం. మీరు ఎప్పుడు పదే పదే ఇదే కొనసాగేలా ఉంటే ఇవాళ మేము ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేసింది ఏంటంటే మీరు ఏదైతే అభియోగం చేశారో ఆ అభియోగం నిరూపించాలి. నిరూపించలేకపోయేలా ఉంటే మీ మీద తగు చర్యలు తీసుకోవాలి. డిపార్ట్మెంట్ని కింద స్థాయిలోకి తీసుకొచ్చేలాగా, రాజమండ్రి పరువు కింద స్థాయికి వచ్చేలాగా, అలాగే కూడా మా పాలనను కూడా మీరు తప్పుపట్టే విధంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీకు ఇంకోటి చెప్తున్నది ఏంటంటే ప్యాకాట్లు అంటున్నారు. ప్యాకాట్ ఎక్కడున్నా కూడా మీరు పట్టుకోండి, అరెస్ట్ చేయించండి. ఎవరైనా సరే ప్యాకాట్లు అందాలంటున్నారు అది ఇది అని అనొద్దు, పట్టుకోండి, అరెస్ట్ చేయించండి.
పేకాట క్లబ్లు ఇవన్నీ నడుపుతున్నారు, వాటిల్లో ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులు ఉన్నారు అని చెప్పేసి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, without any evidence, documentary proof.
అవును.
ఏమండి, మేము దాని మీద తగు విచారణ చేసి ఆయన చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ అని తేలితే కనుక ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ లేదు, ఏమైనా స్పా సెంటర్లు, గ్యాంబ్లింగ్ సెంటర్లు ఏమైనా ఉంటే నడిపే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. దాని గురించి ఇక్కడ వచ్చాం.